ఆ అమ్మాయికి అలా జరిగింది అంటే ఆ అమ్మాయి ఏదో ఇది చేసిందని కాదు, యాజ్ ఏ డాక్టర్ తను వర్కింగ్ లోనే ఉంది, ఉంటున్నప్పుడే ఇలా జరిగింది. ఇంకా బయట మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది? మనం మాట్లాడుకుంటే ఆవిడ కూడా ఇప్పుడు మమతా బెనర్జీ గారు కూడా ఒక మహిళ, కానీ ఆవిడ కూడా అలా అనడం, ఆ స్టేట్మెంట్ పాస్ చేయడం అనేది అయితే కరెక్ట్ కాదు.
మీరు దీన్ని పూర్తిగా గవర్నమెంట్ వైఫల్యం కింద భావిస్తున్నారు.
అంతే కదండి, అది ఖచ్చితంగా గవర్నమెంట్దే మిస్టేక్. ఆ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే ఈ రోజు అమ్మాయి ప్రాణాలు ఇప్పుడు సరిగా ఉండేవి కదా. నైట్ డ్యూటీ చేస్తున్న అమ్మాయి మీద అలా జరగడం తప్పే కదా. అది ఆ స్టేట్మెంట్ ఆ స్టేట్ అవని మన స్టేట్ అవని ఎవరిదైనా ఒకటే, కానీ అదైతే చాలా రాంగ్ స్టేట్మెంట్ ఆవిడ తీసుకున్న నిర్ణయం.
ఇప్పుడు దీన్ని మీరు సరి చేయడానికి గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సరి చేయడం అంటే అంటే అందరూ కోరుకునేది అదేనండి, ఆడపిల్లలకి అనేది రక్షణ అనేది ఎక్కడైనా కావాలి. అది ఎలా ఉండాలంటే మళ్ళీ రేపు అన్న రోజు ఎవడైనా అమ్మాయి మీద చేయాలంటే భయపడాలి. అలా భయపడిన రోజు, అలా చట్టం తెచ్చిన రోజు మాత్రమే మనకి అవి పర్మనెంట్ సొల్యూషన్ జరుగుతుందని నా ఉద్దేశం.
ఇప్పుడు ఈ నిరసన తెలియజేయడం కాకుండా ఇంకేమైనా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
పోలీసు వాళ్ళు కూడా రూట్ కెనాల్స్ అవి పెట్టి చూస్తున్నాం మనం ఏం జరుగుతుంది ఏంటో అన్నది. అదైతే కరెక్ట్ వే కాదు, కానీ మనకు వాళ్ళకి చెప్పేట అంత కాకపోయినా మినిమం వాళ్ళు తీసుకోవాల్సిన సేఫ్టీస్ అవైనా కానీ వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఏదైనా చెయ్యాలని మా అభిప్రాయం.